Hi friends, ఈ ఐదు నిమిషాల వీడియోలో అయితే మా కష్టాలు ఒకసారి చూడండి, మనం ఏ విధంగా కష్టపడుతున్నాం అనేది. వీడియో అయితే చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి.
उधर से मारेगा, इधर से।
मारो मारो।
हाँ, వెరీ గుడ్.
हाँ, होल्ड
होल्ड
होल्ड।
ఇచ్చేనా సౌక ఇక్కడ రాలు, సౌక ఇక్కడ మా గిరిజన ప్రాంతంలో రాలు అయితే సౌక సౌక రాయికి మాకు కరు లేదు, సౌకే కదానా? ఎత్తానా ఎత్తానా.
ఇది కూడా పన్న ప్రసన్న.
కెనా చపట్ కే పట్
फासला कर मार सकी।
గొడ్డు డాడీ, గొడ్డు గొడ్డు డాడీ. పగిలిపోయింది పగిలిపోయింది. పనికి వచ్చినాం, పని నుంచి అయితే పండు ఉండదేమో అనేసి వచ్చాము, కానీ పండలేదు. ఉందా పండు? ఉందా? లేదు, ఇంకా పండు లేదు. మనం అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు, పనికి వెళ్ళిపోదాం, పిలుస్తున్నారు.
చూసారా ఏ విధంగా మనమైతే రాని పగలగొడుతున్నాము. మేమైతే ఈ విధంగానే పగలగొడతాము. ఇదిగో మా వాళ్ళు కొందరు అయితే అక్కడ ట్రాక్టర్ లోడ్ చేస్తున్నారు. ఇది ఇంటికండి. అలా నిలబెడతాం డాడీ. అయిపోయింది. ఇదే చూసారు అంత పెద్ద రాయి.
ଖାତା।
వేసానా వేసానా నువ్వు కొట్టాలనా? వేసానా
ହୋଇଲା ଏବେ ସେ ଗୋଟେ ଦଶଟା ହୋଇଗଲା।
భయ భారీ పవర్ అన్న తు. ఇప్పుడైతే ఈవినింగ్ అయి వచ్చింది. మేము ఇప్పుడు చాలా కష్టపడమండి ఈరోజు అయితే. చూసారు కదా, పెద్ద పెద్ద రాళ్ళు అయితే ఇవాళ కొట్టేసాము. చూసారా మా వాళ్ళందరూ ఇప్పుడు మోస్తున్నారు. కమాన్ సౌకా సౌకా రాయి దొరుకుతుంది ఇక్కడ, సౌకా రాయి దొరుకుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇలా కష్టం తీసేస్తున్నాం. బాగా బరువు ఇదిగో.
ఊరుకోరా, అది ఎక్కడ బరువు ఉంది నీకు?
ఇప్పుడు ఎత్తలేకపోతున్నాను.